ఆంధ్రప్రదేశ్లో కొత్త సర్వే. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొత్తగా కొన్ని పథకాలను తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఇవి సూపర్ సిక్స్ కాదు, వాటిని మించిన పథకమని స్వయంగా సీఎం చంద్రబాబే చెప్తున్నారు. ఇప్పటి వరకు సూపర్ సిక్స్ పథకాల వ్యవహారం ఎలా ఉన్నా వచ్చే ఉగాది నుంచి అమలు చేయాలని భావిస్తున్న వినూత్న పథకం పీ ఫోర్. ఈ పథకం కింద అర్హులైన లబ్ధిదారులను ప్రభుత్వం ఎంపిక చేయనుంది. పేదలను నాలుగు వర్గాలుగా విభజించి వారిలో ఇరవై శాతం మంది ఈ పీ ఫోర్ పథకాన్ని అమలు చేయనున్నారు. అతిమిత్తంగా చెప్పాలంటే పీ ఫోర్ ద్వారా పేదలకు ఆ వర్గం నుంచి బయటకు తీసుకువచ్చి వారిని ఆర్థికంగా కొంతమేరకు సంపన్నులను చేయటమే లక్ష్యం. అయితే ఈ పనిని ప్రభుత్వం నేరుగా చేయదు. సమాజంలో సంపన్నులు, ఎన్ఆర్ఐ వర్గాలు తమ తమ జిల్లాలకు ఏదైనా చేయాలని అనుకునే శ్రీమంతులకు పీ ఫోర్ పథకంలో ఎంపిక చేసిన పేదల జాబితాను అందిస్తారు. ఆయా సంపన్న వర్గాల తమ ఆర్థిక సాయంతో ఈ పేదలను సంపన్నులుగా తీర్చిదిద్దనున్నారు. అంటే వారికి చేతి వృత్తులు నేర్పడమో, పరిశ్రమలు చిన్నపాటివి పెట్టించటమో చేస్తారన్నమాట. తద్వారా సమాజంలో ఇరవై శాతం మంది అట్టడుగు పేదలను ఉద్ధరించి పేదరిక నిర్మూలనకు కృషి చేయాలని సీఎం చంద్రబాబు నిర్దేశించుకున్నారు. అయితే లబ్ధిదారులను ఎంపిక చేసే బాధ్యతను ప్రభుత్వమే తీసుకుంది. దీనికి సంబంధించి సర్వే చేయనున్నారు. సోమవారం నుంచి ప్రారంభమయ్యే ఈ సర్వే ద్వారా వారి ఆర్థిక ఆదాయ పరిస్థితిని ప్రభుత్వం తెలుసుకుంటుంది. తద్వారా వారిని జాబితాలో చేర్చి వారికి సంపన్నుల నుంచి సాయం అందించే బాధ్యతను తీసుకుంది. అయితే ఈ పథకానికి లబ్ధిదారులను ఎంపిక చేసి క్రమంలో కొన్ని ప్రశ్నలు రూపొందించారు. అవి ఇప్పుడు చర్చాంశ చర్చాంశం అయ్యాయి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇవి ప్రశ్నలు. మీకు టీవీ ఉందా? ఉంటే ఎన్ని అంగుళాలు ఉంది? అది స్మార్ట్ టీవీయా, పాత టీవీయా? రేషన్ కార్డు ఉందా? ఉంటే ఎన్నేళ్ళ నుంచి రేషన్ తీసుకుంటున్నారు? మీకు వాషింగ్ వాషింగ్ మిషన్ ఉందా? సెల్ ఫోన్ ఉందా? ఉంటే అది స్మార్ట్ బటన్ ఫోనా? ఇంట్లో ఎంతమందికి ఫోన్లు ఉన్నాయి? ఇంట్లో ఎంతమంది పని లేదా ఉద్యోగం చేస్తారు? వచ్చే ఆదాయం ఎంత? ఖర్చులు ఎంత? పిల్లలు ఎంతమంది? ఏం చూస్తున్నారు? మీకు ఏసీ ఉందా? ఇంట్లో కంప్యూటర్ ఉందా? ల్యాప్టాప్ వాడటం వచ్చా? ఇలా పలు ప్రశ్నల ద్వారా పీ ఫోర్ పథకానికి లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు. మరి ఎంతమంది ఈ జాబితాలో ఉంటారో చూడాలి. ఏదైనా నిజంగా ఈ పథకం అమలు చేస్తే పేదలకు కొంతమేరైనా న్యాయం జరుగుతుందని భావించాలి. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మరి చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.